యేసు క్రీస్తు నామమున మీరు ఏ మనుష్యునితో మాట్లాడకూడదు. యేసు క్రీస్తు నామమును బట్టి ఏ మనుషునికి మీరు సువార్త ప్రకటించకూడదు. యేసు క్రీస్తు నామమును బట్టి ఎవరితోనూ మీ రక్షకుడైన ప్రభువును గురించి బోధించొద్దు. ఆ నామమును బట్టి సూచక్రియలు మీరు జరిగించొద్దని భయపెడుతున్నారు. హల్లెలూయా. ఏం చేస్తున్నారండి భయపెట్టడానికి? ప్రకటించొద్దంటున్నారు, బోధించొద్దంటున్నారు, సూచక్రియలు అద్భుతాలు జరిగించొద్దని బెదిరి పెడుతున్నారు. వీళ్ళు ఏమైనా ప్రియమైన బిడ్డలారా, పేతురు యోహానులు సమాజాన్ని పాడు చేసే పనులు ఏమైనా చేస్తా ఉన్నారా? కాదే. సమాజాన్ని ఉగ్రవాదం వైపు నడిపిస్తున్నారా? కాదే. సమాజాన్ని ఏమండి గొడవలకు అల్లర్లకు దారితీసే విధానంలో మాట్లాడుతున్నారా? కాదే. ఏమండి పేతురు యోహానులేమైనా యేసు ప్రభు నామమును బట్టి జనాలను పాప సంబంధమైన మార్గాల వైపు నడిపిస్తున్నారా? లేదే. మరి ఎందుకు, ఏం చేస్తున్నారు వీళ్ళు పేతురు యోహానులు? యేసు నామమును బట్టి మనుషులను బాగు చేస్తున్నారు. చప్పట్లు కొడదాం, హల్లెలూయా.